పెద్దలు కీర్తిశేషులు సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభకు హాజరైనటువంటి వేదిక మీద ఉన్నటువంటి వివిధ పార్టీకి చెందినటువంటి నాయకులకు, గౌరవనీయులు మన అతిథి రామ్ గోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి బహుశా కమ్యూనిస్ట్ కమ్యూనిస్టు సోదరి సోదరీమణులు ఉండొచ్చు, లేదు సీతారాం ఏచూరి గారి అభిమానులు ఉండొచ్చు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, కమ్యూనిజం అనేది ఒక చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేసేటువంటి ఇజం అది. అందుకని ఎప్పుడు కూడా ఏ స్థాయిలో ఓట్ బ్యాంక్ ఉందనేది పక్కన పెడితే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ అయినటువంటి భారతదేశంలో కమ్యూనిస్టులు ఎప్పుడు ఉండాలని చెప్పి బలంగా కోరుతాను. అందులో సీతారాం ఏచూరి లాంటి గారి నాయకులు అందరూ మా అందరికి కూడా ఇన్స్పిరేషన్. నాయకత్వం అంటే అధికారం ఉంటే ప్రగల్భాలు పలికి వాని ఊరి విడిపిస్తాం, మీ ఊరి విడిపిస్తాం, బట్టలు విడిపిస్తాం అని చెప్పి మాటలు చెప్పేటువంటి ఈ పరిస్థితుల్లో నోరు విప్పితే అనర్గళంగా సంస్కారవంతంగా తెలుగు మాట్లాడగలడు, అనర్గళంగా సంస్కారవంతంగా ఇంగ్లీష్ మాట్లాడగలడు, అనర్గళంగా సంస్కారవంతంగానే హిందీ కూడా మాట్లాడగలడు, బహుభాషా కోవిదుడు. అంతేకాకుండా ఆయన మాట్లాడితే ఎంతో వినాలని అనిపించేది. అంతేకాకుండా నిబద్ధతతో నిరంతరం ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం చట్టసభల్లో గళమెత్తినటువంటి నాయకుడు సీతారాం ఏచూరి గారు. అంతేకాకుండా తమిళనాడులో పుట్టి తెలుగు వాళ్ళందరూ గర్వించదగ్గే విధంగా ఎదిగినటువంటి నాయకత్వం, నిలువెత్తు నాయకత్వమే సీతారాం ఏచూరి గారు. ఈయన నాయకత్వ లక్షణాలన్నీ మనం నేను గమనించినప్పుడైతే మాకు ఎప్పుడు కూడా ఆదర్శప్రాయుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా రోల్ మోడల్ కింద చూసేటువంటి వాళ్ళు. నేను వ్యక్తిగతంగా బలంగా నమ్మే సిద్ధాంతం ఏంటంటే, నిజంగా నాయకత్వ నాయకులను చెప్పుకునే వాళ్ళు కాదు, నిజంగా నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా నిరంతరం సమాజంలో వాళ్ళు ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటి పరిస్థితులు ఉండాలా. మీరు ఒకసారి సీతారాం ఏచూరి గారి జీవితాన్ని గమనిస్తే కమ్యూనిస్ట్ సెక్రటరీగా చేసినారు, అదేవిధంగా రాజ్యసభలో కనిపిస్తున్నారు, దేశ రాజకీయాల్లో కూడా ప్రధాన భూమిక పోషిస్తున్నారు. ఎప్పుడు కూడా డబ్బు అధికారము పరమావధిగా రాజకీయాల్లో లేరు వీళ్ళందరూ కూడా. ఎప్పుడు కూడా ప్రజా శ్రేయస్సు, దేశ శ్రేయస్సే దృష్టిలో పెట్టుకుని రాజకీయాలు చేస్తూ ఆదర్శపరమైనటువంటి రాజకీయాలు, సిద్ధాంతపరమైనటువంటి రాజకీయాలు, పది మంది ఆదర్శంగా తీసుకునేటువంటి రాజకీయాలు, ఎదుటోడు వేలెత్తి చూపించలేనటువంటి పరిస్థితుల్లో రాజకీయ జీవితం గడిపినటువంటి ఘనశాలి సీతారాం ఏచూరి గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, కొద్ది కాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ వస్తూ ఉన్నారు. ఆయన ఈ రోజున మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన మనందరికీ ఆదర్శంగా చూపించినటువంటి నాయకత్వం కానీ, ఆయన ఆలోచన విధానం కానీ భారత జాతి ఉన్నంత వరకు కూడా గుర్తు పెట్టుకుంటుంది జాతి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా అందరి తరఫున, కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఆయనకు మనస్ఫూర్తిగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, భవిష్యత్తులో కూడా సీతారాం ఏచూరి గారిని ఎప్పుడు కూడా కీర్తి శేషులుగా, ఆదర్శప్రాయుడుగానే నా వంతుగా మేము ఎప్పుడు కూడా చూస్తూనే మా జీవితంలో కూడా ఆయన ఆదర్శంగా తీసుకుంటామని చెప్పేసి, అదే ఆయనకు మా తరఫున మేము అర్పించేటువంటి ఘనమైనటువంటి శ్రద్ధాంజలి నివాళి అని చెప్పేసి కూడా భావించుకుంటూ, మరొకసారి అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, సమయాభావం ఉంది, నాకు ఇంకా వేరే కార్యక్రమాలు ఉన్నాయి, కానీ నాకు ఇష్టమైనటువంటి నాయకుడు ఒక నాయకుడు, ఆయనకు నా వంతుగా కొద్ది సమయమైనా నాకున్నటువంటి సమయంలో ఇవ్వాలా, నా మనసులో మాటలు చెప్పాలనే విధంగానే మీ దగ్గర రావడం జరిగింది. కాబట్టి ఇచ్చినటువంటి అవకాశానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరి అనుమతితో నాకు వేరే ప్రోగ్రామ్స్ అటెండ్ కావడానికి సెలవు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.